Hello everyone, welcome back to my channel Shanthi A to Z. ఈ రోజు నేను మైదిపట్నంలోని నైంటీ నైన్ వరల్డ్కి వచ్చానండి. ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు నైంటీ నైన్ రూపీస్కే లభిస్తుంది మనకి. ఎన్ని వస్తువులు ఉన్నాయో అన్ని వస్తువులు నైంటీ నైన్ రూపీస్కే లభిస్తాయి. ఈ షాప్ వచ్చి మైదిపట్నం మహ- మలబార్ గోల్డ్ ఆపోజిట్లో ఉందండి. ఆ లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఏమేమి ఉన్నాయో.
ఫస్ట్ మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఫ్లవర్ వాజెస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. ఇవి ఎంత బాగున్నాయో, రోజెస్, రోజ్ పెటల్స్ లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా నైంటీ నైన్ అనమాట. ఇది కాకుండా ఇది చూడండి, ఇది మంచిగా ఉంది, రోజెస్ ఫుల్ గా విప్పుకున్నట్టున్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇది చూడండి, అలాగే వైట్ లో, పింక్ లో, బ్లూ లో అన్ని రకాలుగా ఉన్నాయి. ఇంకా కింద కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా నైంటీ నైన్ రూపీస్. అలాగే షోకేస్ లో పెట్టుకోవడానికి షో లాగా బాగుంది చూడండి, చాలా బాగుంది కదా. ఈ పెయిన్ ఇక్కడ ఉన్నాయి అన్ని కూడా నైంటీ నైన్ రూపీసే. ఆ గోల్డెన్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, షోకేస్ లో పెట్టుకోవడానికి చాలా సూపర్ గా ఉంటాయి. గోల్డెన్ లో ఉన్నాయి, సిల్వర్ లో ఉన్నాయి. ఇంకా చూడండి పెద్ద పెద్ద ఫ్లవర్స్. ఇంకా ఇవి కూడా చూడండి, గ్రాస్ లాగా ఉంది, చాలా బాగుంది కదా. ఇక్కడ ఏది తీసుకున్నా కూడా నైంటీ నైన్ రూపీసే. ఇవి చూడండి మనీ ప్లాంట్స్, మనీ ప్లాంట్ తీగలు తీగలుగా వస్తున్నట్టుగా ఉంది. ఇది కూడా ఉంది చూడండి, ఇక్కడ ఇలా ఉంది. ఆ, ఇక్కడ ఏమేమి నైంటీ నైన్ ఉన్నాయి ఇవన్నీ ఒకసారి చూసేయండి మీరు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవడానికి వీలుంటది. చూడండి మొత్తం నైంటీ నైన్ రూపీసే. చాలా బాగున్నాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంటే నైంటీ నైన్ రూపీస్ అని క్వాలిటీ బాగాలేకుండా అలా ఏమి లేదు, చాలా బాగుంది. అలాగే మనం గుమ్మానికి వేసుకోవడానికి బంతిపూలు లాగా ఉన్నాయి చూడండి. ఇది ఎల్లో కలర్ లో ఉంది, ఫుల్ ఎల్లో కలర్. ఇంకా చూడండి ఇక్కడ ఎల్లో అండ్ రెడ్ కలర్ లో కూడా ఉంది చూడండి. ఇది కూడా నైంటీ నైన్ రూపీసే. అందులోనే ఇంకో కలర్ కూడా చూడండి, ఇది కూడా నైంటీ నైన్ రూపీసే. చూడండి ఇక్కడ ఫ్లవర్ వాస్ పాట్స్ ఉన్నాయి చూడండి, ఇవి కూడా నైంటీ నైన్ రూపీసే. ఏదైనా నైంటీ నైన్ రూపీసే. ఇది చూడండి భలే ఉంది కదా, ఇది ఒకటి. మళ్ళీ ఇది ఒక మోడల్ లో ఉంది, ఇది పూజ టైప్ లో ఉంది, పూజ పాట్ లాగే ఉంది. ఆ చాలా బాగుంది కదా. ఇవన్నీ కూడా నైంటీ నైన్. ఇందులో చూడండి కలర్స్ కూడా వేరు వేరు ఉన్నాయి చూడండి. పైన కూడా చాలా మీద పెట్టుకుంటే కనుక చాలా సూపర్ గా ఉన్నాయి. అలాగే ఇక్కడ టిష్యూ పేపర్స్ కూడా దొరుకుతున్నాయి చూడండి, సాఫ్ట్ టిష్యూ, ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ. అలాగే ఇక్కడ హ్యాంకర్స్ కూడా దొరుకుతున్నాయి చూడండి. ఇది అంటే ఇందాకే వచ్చింది వీళ్ళ దగ్గర. ఇది ఒకటి వచ్చి నైంటీ నైన్ రూపీస్. అలాగే ఫినిల్ బాటిల్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇది కూడా నైంటీ నైన్. అన్ని ఫ్యాన్స్ కూడా ఉన్నాయి. అక్కడ ఓపెన్ ఉంది, చూపిస్తాను నేను మళ్ళీ. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్.
బాస్కెట్ కూడా నైంటీ నైన్ రూపీసే. మళ్ళీ ఇక్కడ బకెట్ ఉంది, ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. ఇది మనం వాష్ క్లాత్ వేసుకోవడానికి బాగుంది కదా, ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. చైర్లు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ, ఇవి కూడా నైంటీ నైన్ రూపీస్. చూడండి ఇవి కూడా ఫ్లవర్ వాజ్ లో మనం పెట్టుకోవడానికి ఇంట్లో, అంటే ఇందాక మనం చూసాం కదా ఫ్లవర్ వాజ్ పాట్స్, అందులో పెట్టుకోవడానికి చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా అవే అన్నమాట. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్ ఇవి కూడా. పార్టీ ఐటమ్స్ ఉన్నాయి పైన. అలాగే ఇక్కడ పర్ఫ్యూమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ధూప్ స్టిక్స్ కూడా ఉన్నాయి చూడండి, ఇవి కూడా నైంటీ నైన్ రూపీస్. ఇవన్నీ కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ స్క్రబ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ aloe vera scrub, apricot scrub, ఇంకా స్క్రబ్లు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. వాచెస్ కూడా ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. కొంచెం దూరం స్టేషనరీ ఐటమ్స్ కూడా చూడండి అన్నీ ఉన్నాయి పిల్లలకి. ఇప్పుడు ఇంకా స్కూల్ ఓపెన్ అవుతుంది కదా, ఇంక ఇవన్నీ అవసరమే. మనము ఒకసారి వచ్చి చూసేసుకోండి. టాయ్స్ కూడా ఉన్నాయి. చిన్న పిల్లల దగ్గర నుంచి కొంచెం ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు పిల్లలందరూ ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయి ఇక్కడ. బొమ్మలు భలే ఉన్నాయండి, అన్నీ నైంటీ నైన్ రూపీసే. ఇది చూడండి బార్బీ బొమ్మలు, పిల్లలు అడుగుతూ ఉంటారు కదా ఊరికే మనకి. చూడండి భలే ఉన్నాయి. సింగిల్లో కూడా ఉంది బార్బీ బొమ్మ. చూడండి ఇందులో ఫోర్ ఉన్నాయి కార్స్, ఇవి కూడా వచ్చి నైంటీ నైన్ రూపీస్. ఇవన్నీ కూడా చూడండి. ఇది ఆవిరి పట్టుకోవడానికి స్టీమ్ది, మనం స్టీమ్ పట్టుకుంటాం కదా అది. ఇది కూడా only ninety nine rupees. First aid box కూడా ఉంది మనకి ఇక్కడ, ఓన్లీ నైంటీ నైన్ రూపీస్. చూడండి చిన్నగా భలే ఉంది, ఎక్కడికైనా క్యారీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. మనం టేబుల్ పైన పెట్టుకుంటాం కదా పెన్సిల్స్, సిజర్స్ అవన్నీ కూడా స్టడీ కోసం అని స్టడీ టేబుల్ మీద పెట్టుకోవడానికి ఆర్గనైజర్ అన్నమాట. చాలా బాగుంది ఇది కూడా చూడండి. ఇదిగో చూడండి చాలా బాగుంది కదా, ఇది కూడా స్ట్రాంగ్ గా ఉంది, ఓన్లీ నైంటీ నైన్. చూడండి ఇది కంటైనర్, మనం ఆనియన్ ఇంకా టమాటాలు బఠానీలు ఏమైనా వేరు పెట్టుకుంటాం కదా ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడానికి, ఇది కూడా ఉంది వీళ్ళ దగ్గర నైంటీ నైన్. ఇది కూడా ఇంకా ఏది తీసుకున్నా నైంటీ నైన్. ఇది ఐస్ క్రీమ్ చేసుకోవడానికి, కుల్ఫీస్ చేసుకోవడానికి ఇవన్నీ ఐటమ్స్ అనమాట. ఇది కంటైనర్స్ అనమాట, మనం పప్పులు డ్రై ఫ్రూట్స్ అలాంటివన్నీ వేసుకోవడానికి అది. అలాగే ఇది చూడండి లెమన్ స్క్వీజ్ చేసుకోవడానికి చూడండి, ఇది కూడా చాలా బాగుంది, తీసి చూపిస్తాను ఇది కూడా నేను. చూడండి కొత్తగా ఉంది ఇది మనకి, ఓకేనా.
చూడండి ఇలా ఉంది. ఇలా పెట్టి స్ప్రే చేసేయాలి. ప్రోటీన్ షేకర్ కూడా ఉంది. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను నేను, చూడండి మీరు. చూడండి బాగుంది, కలర్ కూడా బాగుంది. ఇవన్నీ కూడా అవే ఇక్కడ కూడా ఉన్నాయి అవి. ఇదేమో ఆరెంజ్ జ్యూస్ తీసుకునేది, ఏమన్నారు చూడండి, భలే ఉంది. నేనైతే ఈ రకంగా చూడటం అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది. చూడండి ఆరెంజ్ జ్యూస్. ఇది పై ఇది ఏమో గ్లాస్ లాగా ఉంది. దీన్ని ఇందులో పెట్టేసి దీన్ని ఇందులో పెట్టి మనం జ్యూస్ తీసామంటే కిందికి వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ మనం కవర్ చేసి కూడా పెట్టేసుకోవచ్చు, అలా ఓపెన్గా ఉంచుకోకుండా కవర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. బాగుంది ఇది కూడా. ఇవి కూడా చూడండి బాగా భలే ఉన్నాయి. మనం డైనింగ్ టేబుల్ మీద అలా పెట్టుకోవడానికి, ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు పువ్వులు పండ్లు పెట్టుకోవడానికి కూడా బాగున్నాయి. ఇవి చిన్నవి ఉన్నాయి, తామర పువ్వు లాగా ఉంది. ఇదిగోండి బాగుంది కదా. నేను ఇందాక చూపించాను చూడండి, ట్రై టైప్ లో కూడా ఉంది. ఇంకా దీనికంటే పెద్దగా కూడా ఉన్నాయి చాలా. కాఫీ కప్పు భలే ఉంది, కాఫీ కప్ కూడా చూడండి, కాఫీ కప్. పైన చూడండి చాపర్ ఉంది, ఆనియన్స్ కానీ లేకపోతే చిల్లీస్ కానీ చాప్ చేసుకోవడానికి అది కూడా ఉంది. ఇవన్నీ కూడా మళ్ళీ బాటిల్స్, షుగర్ బాటిల్స్ ఇవి. అలాగే ఇక్కడ మనం స్పూన్స్ పెట్టుకోవడానికి కూడా ఉంది. ఇంకా చూడండి ఇది కూడా ప్రతి ఒక్కటి ఇక్కడ మనకి అవైలబుల్ ఉంది. నై పోపుల దినుసు అంటాం కదా మనము, భలే ఉంది చూడండి ఇది. దీనికి కింద కూడా ఇలా వచ్చింది చూడండి. ఇది పోపుల దినుసు భలే ఉంది కదా, పోపులు పెట్టడం అనేది. చిన్న స్పూన్ కూడా ఇచ్చారు, బాగుంది బాగుంది కదా, భలే ఉంది, కలర్ కూడా బాగుంది. ఇంకా చూడండి కింద స్టాండ్ లాగా కూడా ఉంది, మనం టేబుల్ పైన పెట్టుకుంటాం కూడా బాగుంటది. మనము ఇది పోపుల దినుసుకే కాకుండా మనం గుడికి తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది. ఓన్లీ స్పూన్ తీసేసామనుకోండి మనం గుడికి తీసుకెళ్ళి అవి అన్ని వే పెట్టుకోవడానికి బాగుంటది, చాలా బాగుంది ఇది. అలాగే చూడండి మూత పెట్టి కూడా చూపిస్తాను, చాలా బాగుంది ఇది, నాకు భలే నచ్చింది. చూడండి ఎలా ఉంది చూసేయండి. ఇంకా మీరు ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి అన్నమాట, పైన కూడా వెళ్ళి చూసుకోవాలి. ఇక్కడ చూడండి కప్స్ కూడా ఉన్నాయి, మొత్తం సిక్స్ ఉన్నాయి, అవి కూడా నైన్టీ నైన్ రూపీస్. అలాగే ఇక్కడ చూడండి మనం ఏదైనా స్టోరేజ్ చేసుకోవడానికి ఇది కూడా ఉంది ఇక్కడ.
చూడండి, ఆకుకూరలు కడిగి పెట్టుకోవడానికి ఇది ఉంది. ఇంకా మళ్ళీ బాస్కెట్ లాగా ఇది కూడా యూస్ చేసుకుంటాం కదా, ఇది కూడా ఉంది. చాలా బాగుంది. ఆని అంటే ఇందులో ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. అలాగే మనం ఇప్పుడు వాటర్ని ఎలాగో కొనుక్కొని తెచ్చుకుంటున్నాం కదా, ఈ బాటిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. మెజరింగ్ స్పూన్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి బాక్స్ లో రెండు కంటైనర్లు ఉంటాయి అన్నమాట. అది ఇది కూడా రెండు టూ నైంటీ నైన్. అలాగే జ్యూస్ గ్లాసెస్ ఇక్కడ ఇక్కడ కూడా చూడండి, మనం ఆర్గనైజ్ కిచెన్లో ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇది కూడా ఉంది. మనం చాలా చూస్తాం ఆన్లైన్లో అదే అనమాట. ఇదేమో కొబ్బరి తురుముకునేది చూడండి. ఈ బాక్స్ కూడా చాలా బాగుంది. మనం ఏమైనా జ్యువెలరీస్ కానీ ఏమైనా కమ్మలు అలాంటివి పెట్టుకోవడానికి చాలా బాగుంది. ఇది కూడా కంటైనర్స్ అన్నమాట. ఏమైనా మనం కిచెన్లో యూజ్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా చూడండి. బాస్కెట్స్ బాగున్నాయో, ఇవి కూడా నైంటీ నైన్. ఇది చూడండి భలే ఉంది అసలుకి. ఇదైతేనా ఇందులో ఆనియన్స్ వేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటది. నాకు భలే నచ్చింది, చాలా బాగుంది ఇది. ఇదే కాకుండా ఇంకో మోడల్లో కూడా ఉంది చూడండి, ఇంకో టైప్లో కూడా ఉంది. అది రౌండ్గా ఉంది, కొంచెం బుట్టలాగా ఉంది. ఇదేమో కొంచెం వెడల్పుగా ఉంది, టబ్బు లాగా ఉంది ఇది. ఇందాక నేను మినీ ప్యాన్ గురించి చెప్పాను కదా, అది కూడా ఉంది చూడండి. ఇందులో బ్యాటరీ లేదేమో నడవట్లేదు. ఎలా చూడండి, ఇక్కడ స్విచ్ ఆన్ చేసుకోవడానికి ఉంది, పెంచుకోవడానికి ఉంది, భలే ఉంది ఇదైతే. ఇది కూడా ఓన్లీ నైంటీ నైన్. ఇవి కూడా ఇవన్నీ బాస్కెట్స్ అన్ని కిచెన్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. చిన్నగా ఉంది డస్ట్బిన్, అంటే బయటికి స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలాంటి యూజ్ చేసుకోవడం బెస్ట్ మన కిచెన్లో. ఇదేనా నూడిల్స్ బౌల్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఇంకా ఈ ఐటమ్సే కాదండి, చాలా ఐటమ్స్ ఉన్నాయి పైన, అవన్నీ కూడా చూపిస్తాను పదండి మీకు. ఇదిగోండి ఒక భలే ఐటమ్ చూపిస్తాను నేను. ఇది చూడండి, ఇదేంటనుకుంటున్నారు? ఇది కూడా నైంటీ నైన్ రూపీసే. ఇది చూడండి, ఇది కాఫీ మగ్ అనమాట.
ఇది వచ్చి కాఫీ మగ్ గైస్. మీకు వచ్చి బాక్స్ చూపిస్తాను రండి.
చూడండి ఎలా ఉంది. మేము ఇందాక చూసినప్పుడు అదేంటో అని అనుకున్నాము, కెమెరా లెన్స్ ఇక్కడ పెట్టేశారు ఏంటో అనుకున్నాము. కాదండి, అది కాఫీ మగ్గు, భలే ఉంది. ఇది కూడా సాల్ట్ అండ్ పెప్పర్ వేసుకోవడానికి ఇవి కూడా చూడండి, ఇవి నైంటీ నైన్. అండ్ అన్నీ కూడా నైంటీ నైన్. ఇవే కాకుండా ఇంకా పైన కూడా చాలా ఉన్నాయి, పదండి పైకి కూడా వెళ్దాము. అలా కాకుండా ఇక్కడ చూడండి, మా కూడా చూడండి, ఇవి కూడా నైంటీ నైన్. ఎంత బాగున్నాయి ప్రతి ఒక్కటి ఇక్కడ నైంటీ నైన్. చాలా బాగున్నాయి, సాఫ్ట్ కూడా ఉంది, చాలా మంచిగా ఉంది. అలాగే టాయ్స్ కూడా చూడండి ఇక్కడ, నెల రోజుల పిల్లల దగ్గర నుంచి అన్ని టాయ్స్ అన్నమాట. పిల్లలు ఇప్పుడు నోట్లో పెట్టుకుంటారు కదా ఇవి అన్ని, ఇవి కూడా ఉన్నాయి చూడండి. స్పైడర్ మ్యాన్ ఉన్నాడు ఇక్కడ, స్పైడర్ మ్యాన్. పదండి ఇంకా పైకి వెళ్దాము. ఇక్కడ చూస్తూ ఉంటే అసలు ఒక రోజు సరిపోదు అనమాట, అన్నీ ఉన్నాయి ఇక్కడ కూడా చూడండి. Only ninety nine rupees, any item ninety nine rupees. భలే ఉన్నాయి అన్నీ చూడండి. ఇవన్నీ కూడా నైంటీ నైన్. చూడండి వీళ్ళకి ఇక్కడే కాకుండా వేరే దగ్గర కూడా బ్రాంచ్ బ్రాంచెస్ ఉన్నాయి. బేగం బజార్లో ఉంది, మైదిపట్నం, టోలీచౌకి, బోరా బేగం బజార్లో ఉంది, విజయనగర్లో కాలనీలో ఉంది, సుల్తాన్ బజార్లో ఉంది, మైదిపట్నంలో ఉంది, టోలీ చౌక్లో ఉంది, బోరబండలో ఉంది, ఇంకా కృష్ణాబాద్లో ఉంది, సన్ సిటీలో కూడా ఉంది. వీళ్ళకి అంత పెద్ద బాస్కెట్ ఉంది కదా, అవును పాకరం చూడండి, అంత పెద్ద బాస్కెట్ ఉంది కదా, ఆ బాస్కెట్ కూడా నైంటీ నైన్ రూపీస్. ఇక్కడ చూడండి బాటిల్స్ ఉన్నాయి, ఇవి ఇవి కూడా చూడండి నైంటీ నైన్ రూపీస్. ఇవి కూడా వాటర్ బాటిల్స్. ఇవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ చూడండి. అలాగే మనం ఒళ్ళు రుద్దుకునేవి బాత్ బాత్ స్క్రబ్ కూడా ఉంది ఇక్కడ. అలాగే చూడండి ఈ కంటైనర్లు కూడా రెండు పెద్దవి ఉన్నాయి, రెండు చిన్నవి ఉన్నాయి. ఇవి కూడా వచ్చి నైంటీ నైన్. అలాగే ఇది చూడండి, మనం కార్ ఏదైనా క్లీన్ చేసుకోవడానికి ఇందులోనే వాటర్ పోసేసుకుని దీంతో క్లీన్ చేస్తాం కదా, అది కూడా ఉంది వీళ్ళ దగ్గర. బాటిల్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్స్ ఇవన్నీ త్రీ వచ్చి నైంటీ నైన్. ఒకవేళ మనము సింగిల్ కావాలనుకున్నా కూడా నైంటీ నైన్కే ఇస్తారంట. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి చూడండి, ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవి కూడా నైంటీ నైన్, నైంటీ నైన్ ఓకేనా. ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా నైంటీ నైన్. హాట్ బాక్స్ ఉన్నాయి చూడండి, హాట్ బాక్స్ ఉంది, డబుల్ బాక్స్ ఉంది, సింగిల్ది కూడా ఉంది, అది కూడా నైంటీ నైన్. అలాగే స్కూల్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి చిన్నపిల్లలవి, ఇదిగోండి నైంటీ నైన్. ఇది కూడా ఇది కూడా బ్యాగ్స్ అన్నమాట, నైంటీ నైన్. ట్రాన్స్పరెంట్ ఉంది ఒక పక్కన, ఒక పక్కన ఇలా ఉంది జూట్ది, ఇది కూడా నైంటీ నైన్. చూడండి ఇది నైంటీ నైన్ బ్యాగ్, ఇది కూడా చాలా పెద్దగా ఉంది. హ్యాంగర్ నైంటీ నైన్, బ్యాగ్స్ ఉన్నాయి ninety nine, bottle ninety nine. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇందులోనే ఇంకా కొంచెం చిన్నవి కూడా నైంటీ నైన్. ఇవి చూడండి, ఇవి కూడా పెద్ద పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి కదా. ఇవి ఒక కేజీ అన్న పడుతుంది ఇందులో. ఇది కూడా నైంటీ నైన్. ఇవి మీడియం సైజులో ఉన్నాయి, ఇవి కూడా వచ్చి నైంటీ నైన్, త్రీ పీసెస్ వస్తాయి. ఇవి కూడా త్రీ పీసెస్ నైంటీ నైన్. ఇందులో టూ పీసెస్ ఉన్నాయి నైంటీ నైన్. కర్రీ బౌల్స్ చూడండి, ఇది కర్రీ బౌల్స్ నైంటీ నైన్. ఇందులో సెట్ ఉన్నాయి, ఒకటే కాకుండా ఇందులో సెట్ కూడా ఉంది.
చూడండి, మనం రైస్ కానీ కర్రీస్ కానీ ఇందులో ఎవరైనా వచ్చినప్పుడు వేసుకుంటాం కదా, వేసుకొని సర్వ్ చేస్తాం కదా, అది నైంటీ నైన్. ఇది నైంటీ నైన్. ఈ చిన్నవి సెట్ లాగా ఉన్నాయి, త్రీ పీసెస్ వచ్చి నైంటీ నైన్. ఇది నైంటీ నైన్. అంటే ఇందులో సెట్స్ ఉన్నాయి, ఇలా ఒకటొక్కటి నైంటీ నైన్ కాదు, ఇందులో మూడు రెండు రెండు అలా సెట్స్ ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా నైంటీ నైన్ అండి. ఇక్కడ నుంచి ఆ ఎండ్ వరకు నైంటీ నైన్. చూడండి, ఇది ట్రే చాలా బాగుంది, ఇది నైంటీ నైన్. నైంటీ నైన్ అన్నీ కూడా ninety nine. Cups, coffee cups, ఇంకా మగ్స్, ఇంకా ఐస్ క్రీమ్ బౌల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. కిచెన్లో ప్లాట్ఫామ్ మీద వేసుకోవడానికి చాలా బాగుంటుంది ఇది. అలాగే ఇవి వాల్ పేపర్స్, ఇవన్నీ కూడా వాల్ పేపర్స్ అన్నమాట. అలాగే మనము సెల్ఫ్లో వేసుకోవడానికి కూడా ఉన్నాయి చూడండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇందులో మనకు ఆన్లైన్లో దొరుకుతుంది కదా. ఫైవ్ ఫైవ్ ఉన్నాయి. ఇవి నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ. అంటు తోముకోవడానికి చాలా బాగుంటుంది ఇది. ఇవన్నీ సాల్ట్ అండ్ పెప్పర్ది కూడా ఇక్కడ కూడా బాగుంది. ఇది కొంచెం చిన్న టైప్లో ఉంది, చాలా వెయిట్ కూడా ఉంది. ఇది కూడా నైంటీ నైన్. చాలా స్పూన్స్ ఉన్నాయి, స్పోక్స్ ఉన్నాయి. దువ్వెనలు చూడండి, నైంటీ నైన్ రూపీస్కి ఫైవ్ వస్తున్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయి ఇందులో, చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంది, అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి, స్పూన్స్ వేసుకునే స్టాండ్ అది ఉంది, పైన ఉంది, అది నైంటీ నైన్. ఇక్కడ స్టీల్వి డబుల్ బాక్సెస్ ఉన్నాయి, క్యారీ బాక్సెస్, అలాగే చెంబులు ఉన్నాయి, ఇంకా చిన్న బాక్సెస్ కూడా ఉన్నాయి, టిఫిన్ బాక్సెస్. ఇవన్నీ కూడా నైంటీ నైన్. అక్కడ జల్లిగంటలు కూడా ఉన్నాయి, కత్తులు ఉన్నాయి, ఇంకా పూరి తీసుకునేది. ఇవన్నీ కూడా మనకి నైంటీ నైన్కే వస్తాయండి. ఇక్కడ చాలా ఉన్నాయి, చెప్తూ ఉంటే ఈ రోజంతా కూడా సరిపోదు, అన్నీ ఉన్నాయి. ఇంకా చాటలు కూడా ఉన్నాయి, చాటలు కూడా నైంటీ నైన్. అక్కడ పైన ఉన్నాయి, అక్కడ వేరే దగ్గర కింద ఉన్నాయి, అవి చూపిస్తాను నేను. చాటలు కూడా దొరుకుతున్నాయి వీళ్ళ దగ్గర. చూసారు కదా, పైన చాటలు కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. క్యాల్కులేటర్ కూడా ఉంది చూడండి. క్యాల్కులేటర్ ఇక్కడ ఓపెన్ ఉంది, చూపిస్తాను చూడండి. క్యాల్కులేటర్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. అలాగే మనము బిస్కెట్స్ ఏమైనా చేసుకున్నప్పుడు కుకీస్ చేసుకోవడానికి ఇక్కడ మోల్డర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇంకా మనం క్లీన్ చేసుకోవడానికి చూడండి త్రీ పీసెస్ ఉన్నాయి నైంటీ నైన్. అలాగే పీలరు, ఇంకా స్టీల్ చెత్త చాట కూడా ఉంది చూడండి. ఇవైతే షాపుల్లో అయితే ఏమైనా పప్పులు అలాంటివి తీయడానికి యూజ్ చేస్తారు. ఇదేమైనా జ్యూసులకి ఫిల్టర్ చేసుకోవడానికి. ఫోక్స్ చూడండి, చిన్న చిన్నవి భలే ఉన్నాయి. రెండే ఫ్రూట్స్ తినడానికి పనికి వస్తుంది. అలా
ఇది ఇలాంటిది బార్బిక్యూలో కూడా వస్తారు గైస్.
ఇది చూడండి, కార్న్ ని తీసుకోవడానికి ఇది కూడా బాగుంది. ఎన్ని రకాల ఎన్ని కలర్స్ లో ఎన్ని మోడల్స్ లో ఉంది కదా. మోడల్ అయితే ఒకటి ఉంది, కలర్స్ మాత్రం ఉంది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది. చాలా బాగుంది ఇది. పేపర్స్ చాలా బాగున్నాయి, మంచి మెత్తగా కూడా ఉంది. ఇది ఇలా ఉంది, టైల్స్ మోడల్ లో కూడా ఉంది.
కింద ఇంకోటి చూసాం కదా మమ్మీ, అదే చూపించు. వైట్ కలర్ బాగుండే కదా.
ఇది ఇది చూడండి, బ్లాక్ టైల్స్ ఎలా ఉంటాయో అలా ఉంది ఇది. ఇక్కడ చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి, ఇది కూడా వాల్ కి వేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉంది. ఇది కూడా చూడండి, బాస్కెట్ చూడండి, ninety nine rupees. Cutting board అండి ఇది. ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడండి, వుడ్ లో కూడా ఉన్నాయి. స్టాండ్ ఉంది, ఇక్కడ మ్యాట్స్ ఉన్నాయి. అలాగే మ్యాట్స్ అన్నమాట, బాగున్నాయి ఇవి కూడా. మ్యాట్స్ ఇవన్నీ కింద ఉన్నాయన్ని మ్యాట్స్, ఇవన్నీ పైన కూడా చూసేయండి. ఇవన్నీ కూడా నైన్టీ నైన్. ఇంకా నేను ప్రతి ఒక్కటి చూసి చెప్తూ ఉంటే చాలా టైం అయిపోతుంది. అయితే లేకెటర్లో కూడా ఉన్నాయి, బ్రాసోలో కూడా ఉన్నాయి. ఇవి కూడా నైన్టీ నైన్, చాలా బాగుంది. ఒక చోట ఇందులో చిన్నవి కూడా ఉన్నాయి. భలే ఉన్నాయి అసలు. తీసావు కదా.
కెమెరా లెన్స్ బాగుంది.
ఇవన్నీ కూడా నైన్టీ నైన్. ఇవి టీ వడ పోసుకునేది బాగుంది చూడు, మంచిగా ఉంది. దగ్గరికి ఇలా వెడల్పుగా లేకుండా మద్దుగా ఉంది దగ్గరికి. ఇవన్నీ కూడా ninety nine. Ice cream balls మనం పాయసం వేసుకున్న తినడానికి వస్తుంది. ఇంకా చిన్న చిన్నవి ఎన్ని ఉన్నాయంటే ప్లేట్స్, మిక్చరు అలాంటివన్నీ వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇందులో ఇంకొకటి ఇంట్రెస్టింగ్ గా ఉన్నది, ఇంకొకటి కూడా చూపిస్తాను నేను మీకు. కార్న్ షేప్ లో ఉంది చూడండి, ఇది కార్న్ కి యూస్ చేసుకోవచ్చు అంట, బాగుంది ఇది. అలాగే ఇంకా మనము చేసి మనకు మార్కెట్ లో బాగా అమ్ముతున్నారు కదా అదనమాట. ఇది మనం ఇంట్లో కూడా చేసేసుకోవచ్చు. ఇది తీసుకున్నామంటే అన్ని కూడా ninety nine rupees, only ninety nine rupees. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంది. బాక్సెస్ అయితే చాలా బాగున్నాయి. నాకు భలే నచ్చింది షాపు. నేను మళ్ళీ ఇంకొకసారి వచ్చినప్పుడు ఇంకా క్లియర్ గా కూడా చెప్తాను, ఎందుకంటే కొంచెము ఈవినింగ్ టైం కదా, రష్ కూడా ఉన్నారనమాట. అందుకనేసి నేను తొందరగా అప్పచేస్తున్నాను, లేదంటేనా చాలా ఉన్నాయి చూపించడానికి. ఇక్కడ మాత్రము ప్రతి ఒక్కటి దొరుకుతుంది వీళ్ళ దగ్గర, అన్ని నైన్టీ నైన్ రూపీస్.
చూడండి, ప్లేట్స్ ఉన్నాయి, టిఫిన్ ప్లేట్స్ ఉన్నాయి, అవి నైంటీ నైన్. కడాయిలు ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి అన్నమాట. స్టీల్ బౌల్స్ మనము వంట చేసుకోవడానికి. అలాగే ఆయిల్ క్యాన్స్ ఉన్నాయి. డబ్బాలు కూడా చూడండి, స్టీల్ డబ్బాలు, స్టీల్ క్యాన్స్ ఉన్నాయి, తవ్వాస్ కూడా ఉన్నాయి. కూరగాయలైనా కడిగి పెట్టుకోవడానికి ఇది బాగుంది. అలాగే కేక్ మోల్డ్ మోల్డర్ చూడండి, రెండు టైపులు ఉన్నాయి. ఇంకా కుకీస్ చేసుకోవడానికి కూడా ఉంది.
అండ్ ఇక్కడ ఒక
గిన్నెలు ఉన్నాయి చూడండి. మనం చిన్న చిన్న అంటే ఒకరు ఇద్దరు ఉన్న వాళ్ళు వండుకోవడానికి బాగుంటాయి. అలా ఉన్నాయి గిన్నెలు. స్టీల్వి కూడా ఉన్నాయి. టిఫిన్ బాక్సులు కూడా ఉన్నాయి చూడండి. త్రీ టిఫిన్ బాక్సెస్ ఉన్నాయి. అలాగే క్యాన్స్ ఉన్నాయి. ఇంకా అన్ని ఉన్నాయి అన్నమాట. ఇక్కడ మనము మూడు వచ్చి సోప్ డిస్పె డిస్పెన్సర్, ఇవి మూడు వచ్చి నైంటీ నైన్. ఇవి నైంటీ నైన్. ఆయిల్ వేసేటప్పుడు దోశలకి అలా ఇలా ఆయిల్ వేసుకోవడానికి బాగుంది. ఇది మనం దోశల మీద ఇలా వేసేసుకోవచ్చు. నుంచి పోసుకోవడానికి వాటర్ డైరెక్ట్ పోసుకోలేకపోయినప్పుడు ఇది యూజ్ చేసుకోవచ్చు. ట్యాప్ ఉంది దీనికి. అలాగే ఇక్కడ చూడండి, మనకు ఆన్లైన్ లో దొరుకుతున్నాయి కదా వాల్ స్టిక్కర్స్, అంటే ఏమైనా హ్యాంగింగ్ చేసుకోవడానికి ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు డోర్ డోర్ కి పెట్టుకోవడానికి బాగుంటదండి. ఇది చాలా బాగుంది. ఆన్లైన్ లో చాలా రేట్ ఉంది. ఇదైతే నైన్టీ నైన్ ఓన్లీ. టైల్ కి టైల్స్ కి ఎడ్జెస్ లో కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే పడిపోతారు కదా, అలా దెబ్బ తగలకుండా ఉంటుంది అనమాట. అలాగే ఇది చూడండి, ఏంటిది జార్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇంకా పచ్చళ్ళ కోసం అనేసి జార్స్ భలే ఉన్నాయి. ఇవన్నీ కూడా నైంటీ నైన్. పెద్దవి కూడా ఉన్నాయి ఇందులోనే, అవి కూడా నైంటీ నైన్. కొంచెం కిందకు నైంటీ నైన్. ఈ కప్స్ రెండు వచ్చి నైంటీ నైన్.
ఇక్కడ అయితే ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి గైస్, చూడొచ్చు మీరైతే. అండ్ జామెంట్ కంబాక్స్ కూడా ఉంది ఇక్కడైతే. అండ్ వాటర్ తాగడానికి ఉంది.
ఇక్కడ చూడండి, బ్యాట్స్ కూడా, మస్కిటో బ్యాట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
अपना लोकेशन है मेहदीपट्टनम मलाबार गोल्ड ऑपोजिट और टाइमिंग रहेंगी इलेवन टू टेन।
బాగున్నాయో అన్ని నైంటీ నైన్ రూపీస్కి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you so much. Bye bye.